Hello, good morning, welcome to Thanu Manu vlogs. ముందుగా అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు అండి. ఇది పోలిపాడ్యం రోజు వీడియో అనమాట. కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో శివునికి పూజ అయితే చేసండి. చివరి రోజుని పోలిపాడ్యమి అంటాము. ఆ చివరి రోజు కథ చెప్పుకొని నెల రోజులు కూడా కథ చెప్పుకుంటామండి పోలిపాడ్యమి కథ తులసి చెట్టు దగ్గర. ఇంతకుముందు అయితే ఇలా పూజలు చేసి సామూహికంగా పూజలు చేసి రోజు ఒకరికొకరు ఈ కథలు చెప్పుకుంటూ పూజలు అయితే చేసేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళే పూజలు చేస్తున్నాము, అందుకని ఎవరికి వాళ్ళే చెప్పుకుంటున్నాము. ఆ కథని ఇందులో కూడా నేను వీడియోలో కూడా మీకు చెప్పాలి అనిపించింది, చెప్తానండి. పోలు స్వర్గం నోము పోలు స్వర్గానికి వెళ్ళుట అనమాట. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పోలు స్వర్గం నోము ఒకటండి. పురాతన కాలం నుంచి తన ఉనికిని కాపాడుకుంటూ వస్తున్న ఈ నోము ఈ తరం స్త్రీలను కూడా ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఈ నోము జరుపుకోవడానికి కారణమైన కథ జానపద కథల్లా అనిపిస్తూ వినడానికి ఆసక్తిగా, ఆచరించడానికి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుందండి. కార్తీక మాసంలో ఆఖరి రోజు అనగా అమావాస్య రోజు పోలిని స్వర్గానికి పంపిస్తారనమాట. కార్తీక మాసం చివరి రోజు చీకటిలో లేచి, చీకటి తెల్లవారుజామునే లేచి, అంటే సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే లేచి నెల రోజులు చేసినట్టుగా స్నానం చేసి అరటి దప్పుల్లో ఒత్తులు వెలిగించి చెరువులో కానీ బేషన్లో కానీ నీళ్లు పోసి దాన్ని వదులుతూ ఈ కథను చదువుకోవాలి. తర్వాత కథ అక్షంతలు తల మీద వేసుకోవాల వేసుకోవాలండి. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీ ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడల్లో చివరిదైంది చిన్నది అయిన కోడల పేరు పూలమ్మ. ఆ చిన్నప్పటి నుంచి పూలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్ళి అయిన తర్వాత ఆమె అనుబంధానికి గండి పడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారైంది. పోలి పోలి అంతకు అత్తకు తాను మహాభక్తురాలనే గర్వము ఎక్కువగా కొంతమంది అమ్మలక్కలకు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమె మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడలను తీసుకొని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకి పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడలతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుంచి పత్తి తీసి ఒత్తిని చేసింది. చల్ల కవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించింది. దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కూడా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడలు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరు కాళ్ళు ఒకరు పట్టుకొని విమానం నుంచి కిందకి వేలాడారు వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలికి వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి ప పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వీజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షంతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుందండి. ఈ పోలి స్వర్గం కథ ఇది. మేము కూడా ఈ కథ అయితే చెప్పేసుకొని ఇలా ఒత్తులు వెలిగించుకొని మా ఊరు శారదా నదిలో అయితే వదులుకున్నామండి. అయితే నేను వెలిగించేటప్పుడు అయితే బాగా చీకటిగా ఉంది, సరిగా అయితే పడలేదు, చీకటిగానే వెళ్ళాను. మూడుకి లెగిసి నాలుగు కల్లా ఊర్లోకి వెళ్ళి స్వయంపాకం అయితే రామాలయంలో అయితే ఇచ్చేసామండి. ఏంటి ఏరు కొద్దిగా దూరం, అక్కడికి బరువంతా మోసుకెళ్ళాము. అక్కడ పంతులు గారు కూడా రారు మా ఊరు నది దగ్గరికి అయితే, అందువల్ల రామాలయంలో ఉంటారు మా ఊర్లోని. ఆ పంతులు గారికి అయితే స్వయంపాకం ఇచ్చేసి తర్వాత అయితే నది దగ్గరికి వెళ్ళామండి. ఇంటి దగ్గరే స్నానాలు చేసేసాము. బరువు మొయ్యలేము, స్వయంపాకం ఇచ్చేసి అప్పుడు కావాలంటే నది స్నానం చేద్దాము, లేదంటే ఒత్తులు వదులుకుందాము అనేసి వెళ్ళాము. కార్తీక దీపాలు అయితే ఇలా వదులుకున్నామన్నమాట. అందరం సామూహికంగా దీపాలు అయితే వదులుకున్నాము. వదులుకొని ఇలా దీపారాధన చేసుకొని వచ్చేటప్పుడు సాయిబాబా దగ్గర పూజలు చేసుకున్నాము. మనకి ఉన్న భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టింది పేరు కదండి. కనిపించిన చెట్టునల్లా పూజ చేస్తాము. ఇక్కడైతే పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టుకి, మారేడు చెట్టుకి అన్నిటికీ పూజలు అయితే చేసుకుంటూ వచ్చామన్నమాట. దీపాలు అయితే వెలిగించుకొని ఈ కార్తీక మాసం అంటే దీపాలకి ఇది కదండి ప్రసిద్ధి. దీపారాధన అయితే చేసుకుంటూ వచ్చాము. ఇలాగ మా ఊరి అందరూ కూడా చాలా సామూహికంగా సందడిగా పల్లెటూరు అంటే పల్లెటూరేనండి.
యూట్యూబ్లో ఎడేసిలా ఉంది.
ఆ రాయి చెట్టుకి పూజ చేస్తున్నాడు.
జై శ్రీ సాయి మహాదేవా, షిరిడి సాయి మహాదేవా, మంగళహారతులందుకో మంగళహారతులందుకో పర్తి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జయ జగదీశ హరే.
ఓం శాంతి శాంతి. అసతో మా స్వర్గమయ మృత్యోమా అమృతగమయ. ఓం బోలో పవిత్రం బాబా విభూది పరమం విచిత్రం లీలా విభూది పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రసాదం బాబా విభూది మనసా స్మరామి. షిరిడి సాయి విభూది నిగమాశ్రయామి. ఓం శాంతి శాంతి శాంతి. బాబా తండ్రిని పాదాల పాదాల తండ్రి సాయినాథ బోధ సాయినాథ లక్ష్మీ.
ఎవరు చెప్పారు? నెలగంట ఎట్టి ముందు లక్షవారం అత్తయ్య.
మా ఊరు నుంచి ఏటికెళ్ళే తోవలో అయితే ఇలా పొలాలు పండుతాయండి. పొలాలు అయితే బాగా గాలికి నేల కొరిగిపోయండి. చాలా బాధ అనిపించింది వాటిని చూసి. పండిన పంట తినే టైంకి అయితే ఇలా జరిగితే అవి ముక్కుపోతాయి అన్నమాట బియ్యము.
మా అత్త వెళ్ళిపోతుంది.
చాలా బాధ అనిపిస్తుంది ఏ రైతుకైనా సరే. చాలా పెట్టుబడి పెట్టి తినే టైం అప్పుడు చేసి ఇలా జరిగితే చాలా కష్టంగా ఉంటుంది మనసుకి.
వస్తున్నాను. ఊరు పల్లెటూరు దీని పేరే అది బాగా తులసియా
ఇక్కడ పొలం దియ్యవలసిందా?
చూసాను అక్కడే, అందుకే ఆగాను.
ఇక్కడైతే గౌరీ పరమేశ్వరులకైతే వచ్చేటప్పుడు పూజ అయితే చేసుకొని దారిలో నూకాల తల్లి, దేవి తల్లి, ఆంజనేయ స్వామి అన్ని దేవుళ్ళ దగ్గర కూడా పూజ అయితే చేసుకొని ఇలా చిన్న చిన్న వీడియోలు అయితే తీశానండి. మేమైతే చిన్నప్పుడు కార్తీక మాసం ఎలా చేసేవాళ్ళమో, నేను మా నాన్నమ్మతో చాలా చిన్నగా ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు కాంచి అయితే కార్తీక మాసం స్నానం చేస్తున్నాను. ఈ నెల రోజులు కూడా నేను ఐదు సంవత్సరాల కాంచి నాన్ వెజ్ అయితే మానేసేదాన్ని కార్తీక మాసం. మా నాన్నమ్మతో అయితే మేము బోరింగ్ కొట్టుకొని అందరం కూడా మా వీధిలో ఒక పది మంది పదిహేను మంది వరకు ఉండేవారు, మా వదిళ్ళు అందరూ అనమాట. అందరివి కలిపి ఒకే దగ్గర స్నానాలు చేసి ఒకే తులసి మొక్క ఉండేది అందరికీ. చుట్టూ దీపాలు పెట్టేవాళ్ళమి. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళే తులసి మొక్క ఒక దీపం పెడుతున్నాము. ఈ లాస్ట్ రోజు ఎలాగ ఇప్పుడు ఏటి దగ్గర కానీ చెట్ల దగ్గర కానీ పెట్టామో అలా చేసేవాళ్ళం అనమాట ఒక తులసి మొక్క దగ్గర.
మా ఇంటి ముందు అయితే ఉండేదన్నమాట, మా పెరట్లోని. ఆ తులసి మొక్క దగ్గర అందరం దీపాలు చేసేవాళ్ళమి. మళ్ళీ మేము స్నానం పదిహేను మంది బోరింగ్ కొట్టుకొని స్నానం చేస్తే ఒక గొయ్యి అయితే తీసి అందులోనే ఒత్తులు వదిలేవాళ్ళమే. ఆ వాటర్ అంతా అందులోకి వెళ్ళేది. ఆ ఒత్తులు అందులోకి వెళ్తే అందులో దీపాలు వదిలేవాళ్ళమి. మా నాన్నమ్మ గొయ్యి తవ్వించిందనమాట. చాలా హ్యాపీగా ఉండేది. మేము ఏటికి సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళేవాళ్ళం. అప్పుడు చాలా దూరం. ఇప్పుడు మా ఊరికి దగ్గరేనండి ఏరు. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే నడిస్తే వస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికైతే చాలా దూరంగా నడాలి, ఒక గంట పైనే నడవాలి, గంట గంట పావు అయిపోతుంది నడక. అందువల్ల సంవత్సరానికి ఒక్కసారి పోలు స్వర్గం రోజు వెళ్ళేవాళ్ళమి నదికి. మా ఊరికైతే దగ్గర కాబట్టి గడిగడికి వెళ్తూ ఉంటాం అప్పుడప్పుడు ఏ అవసరం వచ్చినా. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఊరు దేవి తల్లండి, చాలా అందంగా ఉన్నారు అందరూ. ఉదయాన్నే చూడడం వల్లేమో అందరు అమ్మవార్లు నాకైతే ప్రశాంతంగా చాలా ప్రశాంతతనిచ్చాయండి నా మనసుకి. చాలా ప్రశాంతంగా కనిపించారు అమ్మవార్లు అయితే. ఇలా ఉదయాన్నే చూడడం అంటే మాత్రం చాలా ఆనందం అనిపించింది. కానీ రోజు అలా చూడాలి అని ఉంటుంది, కానీ వెళ్ళడం కుదరదు కదండి రోజు. ఏవో పనులు ఇంట్లోని. మా ఊరు దుర్గమ్మ దేవి తల్లి అనమాట. ఎంట్రన్సే ఉంటారు ఈ తల్లి. మా ఊరిని ఇలవేల్పులా కాపాడుతుందనమాట. అక్కడే శివుడి లింగం కూడా పెట్టారు ఎంట్రన్స్. ఉసిరి చెట్టు కింద శివలింగం పెట్టి అక్కడ కూడా రెండు దీపాలు అయితే వెలిగించేసుకున్నాము ఆంజనేయ స్వామి దగ్గరన. అలా సామూహికంగా మళ్ళీ ఎప్పుడు చేస్తామో. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.